Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్లో ప్రైజెస్ ఏ విధంగా పడుతున్నాయి, super top average prices. So ఈ వివరాలన్నీ కూడా మీ అందరికీ తెలియజేస్తున్నానండి ఆఫ్టర్ టమాటా ఆక్షన్. సో ముందుగా ఈరోజు డేటు 16వ తేదీ డిసెంబర్ నెల 2023వ సంవత్సరం. ఇక ఈ రోజు వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ స్టాక్ తీసుకుంటే గనక నిన్నటి మీద కొద్దిగా తగ్గిందని స్టాక్ ఇన్ఫర్మేషన్లో ఆల్రెడీ తెలియజేశాను. అండ్ మార్నింగ్ 7 గంటల వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం 240 రూపాయలు సూపర్ టాప్ అండి. ఆ తర్వాత జరిగిన ఆక్షన్ ప్రకారం తీసుకుంటే గనక ఏమాత్రం చేంజెస్ అయితే లేవండి. టాప్ క్వాలిటీని బట్టి ప్రైజెస్ ఉన్నాయి. 100 రూపాయల నుంచి 200 రూపాయల వరకు టాప్ క్వాలిటీలు, అంటే క్వాలిటీలు కొద్దిగా బాగున్నప్పటికీ సో ఈ ప్రైజెస్ పడుతున్నాయి అన్నమాట. 100, 120, 150 అండ్ 180, 200. ఇంకా టాప్ అండ్ టాప్ క్వాలిటీలు అంటే మండీకి 1-2 లాట్లు మాత్రం 200, 220, 230, 240 ఈ ప్రైజెస్ పడుతున్నాయి. ఇక అన్ క్వాలిటీలకు వస్తే కనుక 40 రూపాయలు, 50 రూపాయలు, 60 రూపాయలు, 70 రూపాయలు. సో ఇవి కూడా నడుస్తున్నాయని చెప్పొచ్చండి. క్వాలిటీని బట్టి ప్రైజెస్ ఉన్నాయి. అండ్ ఆక్షన్ అయితే కంప్లీట్ అయిపోయిందని కూడా చెప్పొచ్చు మ్యాక్సిమం ఈరోజు ఇప్పటికీ. And okay friends, information use అయితే ప్లీజ్ లైక్ చేయండి ఈ వీడియోని. Thank you.